ప్రైజ్ the lord అండి. దేవుడికి ముఖ్యంగా అందరికీ వందనాలు ప్రభు పేరిట. మరి మీ మధ్యకు నేను సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. అంటే ముఖ్యంగా మరి సిస్టర్ గారు దయమనక్క గారు మరి నా సాక్ష్యాన్ని మరి ముఖ్యంగా మిమ్మల్ని బలపరచడం కోసము మూడు గంటల ప్రార్థన గురించి వివరించమని చెప్పినప్పుడు మరి నేను అంత దూరం నుంచి మీకు ఆ ప్రార్థన వల్ల మరి ఏమి మేలు జరుగుతుందో చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే నేను అన్య కుటుంబం నుంచి రక్షించబడ్డాను. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో, మరణ పరిస్థితుల్లో రక్షించబడ్డాను. అంటే పంతొమ్మిది సంవత్సరాలు అయింది నేను దేవుళ్ళలోకి వచ్చి. రెండు వేల ఆరులో మరి నేను ప్రభుని తెలుసుకున్నాను. అంటే ఆగస్టు రెండో తారీఖున ప్రభుని తెలుసుకున్నాను. అంతకుముందు ఆరు నెలలు నేను మరణ పరిస్థితితో పోరాడాను. అంటే మరి దావీద్ భక్తుడు అంటాడు, మరి మరణ పాశములు నన్ను చుట్టుకున్నాయి, పాతాళపు వేదనలు నన్ను మరి అడ్డుకట్టుతున్నాయి అన్నట్టుగా మరి మరణ పాశాలు పాతాళ వేదనలు నన్ను చుట్టుకున్నాయి. అంటే మరి పాతాళం అనేది మనుషుల్ని ఎవరిని మింగుదునా అన్నట్టు మరి చూపు అట్లా నోరు తెరుచుకొని ఉంది. నేను పాతాళానికి ఆకర్షించబడ్డ వ్యక్తిని. అంటే పాతాళంకి వెళ్ళే స్థితిలో ఉన్నప్పుడు నాకు ఆ వేదన అనేది అర్థమైంది. అనుకున్నాను ఆహార పదార్థాలు అసహ్యంగా మారినాయి, వాటర్ కూడా అసహ్యంగా మారింది. ఒక రెండు నెలలు అయితే నేను చనిపోతాను అనుకున్నాను. కానీ రెండు నెలలు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు నెలలైనా నాకు మరణం రావట్లేదు. నా శరీరంలో బలం అనేది తొలగిపోవట్లేదు. కానీ పాతాళం అనేది ఎలా ఉంటుందో నేను భూమి మీద ఉండంగానే ఆ స్థితిని అనుభవించాను. అప్పుడు నేను మరి భూమి ఆకాశంను సృజించిన సృష్టికర్త, మరి నన్ను సృజించిన సృష్టికర్త ఉంటారేమో అని వెతికాను. అలా వెతికి ప్రార్థిస్తున్నప్పుడు మరి కొర్నేలు ఎలాగైతే ప్రార్థించాడో దేవుణ్ణి తెలియని తెలియకపోయినా అలాగే నేను ప్రార్థిస్తున్న సమయంలో దేవుని సువార్త టీవీ ద్వారా అలా అలా నాకు దగ్గరికి రావడం, నేను మీటింగ్లో మరి ఖమ్మం పక్కన ఖానాపురంలో మీటింగ్స్ జరిగినప్పుడు అక్కడ అటెండ్ అయినప్పుడు దేవుడు ప్రత్యేకంగా దర్శించి స్వస్థపరిచి మరి సేవకు పిలుచుకోవడం జరిగింది. సేవకు పిలుచుకున్న తర్వాతకి మరి రక్షణ తీసుకోవాలని దేవుడు దైవజనుల ద్వారా మాట్లాడినప్పుడు మరి నేను రక్షణ తీసుకోవడానికి నా తల్లిదండ్రులు రక్షణలోకి రాలే కాబట్టి ఎవ్వరు ఇవ్వడానికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని ఎవరు నిరాకరించినప్పుడు రెండు వేల తొమ్మిదిలో దేవుని కృపను బట్టి రక్షణ తీసుకున్నాను. మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. కానీ మరి నాకు అన్యుల వివాహం అంటే నా తల్లిదండ్రులు అన్యులు కాబట్టి రెండు సంవత్సరాల పోరాటం ద్వారా మరి కులం నుంచి కూడా వెలివేద్దామని, ఇంకా నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టకపోతే వెలివేద్దామన్న పరిస్థితులకి మరి క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళినప్పుడు వ్యతిరేకమైనప్పుడు మరి అన్యుల వివాహం జ-, చేసుకోవడం జరిగింది. మరి మ్యారేజ్ అయిన తర్వాతకి మా భర్త మారుమనసు రక్షణ తీసుకున్నారు. నేను సేవలోకి అడుగు పెట్టాను. కానీ సిస్టర్ గారు వాళ్ళ కూతురు పాలంచలో ఉంటారు కాబట్టి తను ఏం చేశారంటే నా వాళ్ళ పాప చెప్పింది, మా అమ్మ సువార్త చేసింది, ప్రార్థన చేసింది, తన సేవా జీవితం అంటే సే-, సేవ అంటే సువార్థికురాలుగా తను చేసిన పరిచర్యను చెప్పినప్పుడు తనని తనే తన నా దగ్గరకు వచ్చి తన సాక్ష్యాన్ని అవన్నీ కార్యాలు తన జీవితంలో ఆరోగ్య విషయంలో మరి చేసిన కార్యాలు నాతో చెప్పినప్పుడు అన్నీ నేను మరి ఆత్మలో గ్రహించగలిగాను. తర్వాతకి అడుగుడి మీకు ఇవ్వబడునని వాక్యం చెప్పింది. చెప్పినప్పుడు నేను దేవుని నమ్ముకున్న కొత్తలో దేవుడు ఆ విషయంలో మాట్లాడారు. కానీ తర్వాత తర్వాత ఆ విషయాన్ని నేను మర్చిపోయాను, మళ్ళీ జ్ఞాపకం చేశారు. మరి ఉదయం మూడు గంటల ప్రార్థన గురించి చెప్పినప్పుడు నేను అనుకున్నాను, ప్రత్యేకంగా ఉదయమే లేవాలి, పెందల కాడ ప్రార్థన చేయాలని తెలుసు, కానీ మూడు గంటల ప్రార్థన గురించి నేను చాలా ఆలోచించి మరి కొంతమంది ఆత్మీయులను తెలుసుకొని మరి నేను తను బ్రతిమలాడి చెప్పింది, మరి ఆ ప్రార్థన ఆచరించి మరి బ్రతిమలాడినప్పుడు నేను దాన్ని తీసివేయకుండా ఆచరించాను. ఎప్పుడైతే నేను ఆచరించానో ఆత్మచేత దేవుడు అభిషేకించడం, మళ్ళీ కృపావరాలు ఆపరేట్ కావడము, అంతేకాదు మరి సేవలోకి అడుగు పెట్టాను. అంటే వాళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో అడవి ప్రాంతానికి వెళ్ళి సువార్త చేస్తున్నాను. కొన్ని దేవుడు అడవి ప్రాంతానికి వెళ్ళి సువార్త చేయడం కృపను అనుగ్రహించారు. మీరు మరి మన అన్యుల నుంచి వచ్చాం కాబట్టి అన్యుల నుంచి వచ్చాం కాబట్టి కొన్ని సమస్యలు మనం వెంటాడుతూ ఉంటాయి. తరతరాలుగా కొన్ని బాధలు వెంటాడుతాయి. అవి కన్నీటి ప్రార్థనకి, ఉపవాస ప్రార్థనకి అవి కొన్ని తరిగిపోవు. వాటిలాంటప్పుడు మీరు ఉదయకాలమే మూడు గంటల ప్రార్థన ఆచరిస్తే ఒక సంవత్సరం లోపే మీరు వాటిని జయించే శక్తిని పొందుకుంటారు. మరి ఇంకా మూడు గంటల గురించి రిఫరెన్స్ నేను వెతకడానికి బస్సులో వస్తున్నప్పుడు ఆలోచించాను, కానీ నాకు సమయానికి దొరకలేదు. యేసు ప్రభువుల వారు పెందల కాడనే లేచి మరి ప్రార్థించారు. అంతేకాదు పేతురు మరి యోహాన్లు మూడు గంటలకు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రార్థన చేసినప్పుడు మరి దేవాలయం కాడ ఆ వ్యక్తి బాగుపడ్డాడు. అంటే మూడు గంటల ప్రార్థన మధ్యాహ్నం కానీ అదే ఉదయం కానీ మూడు గంటల ప్రార్థన ఆచరిస్తే ఏమవుతుందంటే మనము అన్నిటి మీద అధికారం పొందుకొని మనము మరి చాలా విజయకరమైన జీవితాన్ని జీవిస్తాము. మన శాప పాప బంధకాలు అనేవి మన మీదనే, ఏ ఈ బంధకాలు అనేవి మనమే మరి మన ద్వారానే అంతమొందించాలి. పిల్లలకు అవి రాకుండా మనము జయకరమైన జీవితం జీవించాలంటే కన్నీరు కార్చడం రోజు సాధ్యం కాదు, ఉపవాసం ఉండడం రోజు సాధ్యం కాదు. కానీ మధ్యాహ్నం కానీ ఉదయం కానీ మూడు గంటలు మరి ఫస్ట్ అర్ధ గంట మొదలేసిన గంటైనా చేయగలుగుతాము. మన దర్శనాలు పొందుకుంటాము, దేవుడి స్వరం వినపడుతుంది, దేవుడు మరి దేవుళ్ళు మనం సంతోషించగలుగుతాము. కాబట్టి ఈ ప్రార్థన మీరు తోసివేయకుండా మీరు కన్నీరుతో మీ బాధను కృంగిపోకుండా ఈ ప్రార్థన ఆచరణలో పెట్టండి, మీకు మేలు కలుగు మేలు కలుగుతుంది.